రాఘవలారెడ్డి ఆ దేశాయ రెడ్డి. ఆ ఎన్నడు రాని మారెడ్డి గారు ఎలా వచ్చిరయ్యా ఆ రాఘవలారెడ్డి? మీరు వచ్చిన కారణమేమో నాకు తెలవయ్యా ఆ రాఘవలారెడ్డి. అయ్యా రెడ్డి గారు, మీ పాదములకు 10,000 వందనాలయ్యా.
ఆహా, సుఖీరస్సు సలగా వర్ధలు సరదాపు గురువన్నా.
మహాభాగ్యమయ్యా. అయ్యా రెడ్డి గారు.
బాగున్నారా అన్నయ్య? బాగున్నావా?
బాగున్నారు రెడ్డి,
నీ పిల్లలు, నీ భార్య, ఆవుల మందంత బాగుందా?
అందరూ బాగున్నారు, అంతా బాగుంది రెడ్డి.
చాలా సంతోషమైన.
అయ్యా రెడ్డి గారు, ఓలగొండ నుంచి పాల్గొండకు వచ్చిన కారణమేమో నాతో అలాగనే తెలపనయ్యా.
ఆహా, అలాగనే తెలుపుతున్న, ఆలోచించి వినుము.
అలాగనే.
ఆహా ఆహా, అల్ల వినరామా జల్ల వినరా సరదాపు గురువన్నా మాయన్న గారు నీవో. ఆ చిన్ననాటియో స్నేహితుడన్నా సక్కవినరోయి సరదాపు గురువన్నా. ఆహా, 7 మంది కొడుకుల సంపద నాకు కలిగినారు సరదాపు గురువన్నా.
అవునయ్యా రెడ్డి గారు,
ఆహా, 6 మంది కొడుకులకు రన్నా ఎద్దుల ఉన్నాయి, జోడెద్దుల ఉన్నాయి రన్నా. ఆహా, చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దుల కావలను, జోడెద్దుల కావలను.
అవునయ్యా రెడ్డి గారు,
నా ఘాటికి తగిన ఎద్దుల గాడి నీకు తెలుసు రన్నా సరదాపు గురువన్నా.
అవునయ్యా రెడ్డి గారు,
అన్నా సరదాపు గురువన్నా, 7 మంది కుమారులు నాకు కలిగి ఉండగా 6 మందికి ఎద్దులు తీర్చావు, చక్కగా సేద్యాలు చేస్తున్నారు.
అయ్యా రెడ్డి గారు, ఆడు అవునప్పా.
నా చిన్న కుమారుడైన వెంకటరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఉక్కరు మీద ఉక్కరు వంతులు వేసుకొని నా సేద్యం చాలా మట్టమవుతున్నది.
ఆహా, ఆడు
నా ఘాటుకి తగిన నా ఇంటికి తగిన ఎద్దులు కాడి నీ కుక్కనికే తెలుసు కనుక నీ సాయం కోరిక వచ్చి ఉన్నాను.
ఆడు
నీవు దయదలచి నా చిన్న కుమారుడు కూడా రాముల చిన్న తుపాటి కూరలు తీయించిన నీ పేరు చెప్పుకుని సేద్యం చేసుకుంటామన్నయ్య.
ఆడు. అయ్యా రెడ్డి గారు, చింతకంత సిటీ రాయి పాలెగాలతో తోలపించింది రెడ్డి.
ఆహా, నీవంత విశ్వాసం గలవాడే కనుకనే నిన్ను చూసినట్టుంటుంది, ఎద్దుల బేరం చేసినట్టుంటుంది వచ్చి ఉన్నాను.
ఆడు ఆడు
అయినా ఎద్దులు కొనడానికి బుద్ధివంతుడు, తెలివైన వాడు, నా తలారివాడు ఎక్కడో పోయాడు.
ఆడు.
తక్షణమే ఏయ్ తలారి
దొంగనా కొడుకులు పకోడ కూడా తిన్నారు.
ఏందిరా
వెనకాలే పిల్లలు ఏందో చెప్పురెడ్డి.
జగనరికి వెళ్ళి నిన్నట్లే ఎగనరికి తీసిపెట్టి. హాయ్, ఇతడే నా స్నేహితుడు సరదాపు గురవన్న. ఇతను వెంబడి వెళ్ళి మనకు కావాల్సిన ఎద్దులు తీసుకొనిరా.
వెళ్ళి ఎద్దులు కొని ఇచ్చేది ఇప్పుడా? బాగుండవు గుర్రప్ప,
బాగున్నా, నువ్వు బాగున్నావయ్యా?
నన్ను గుర్తుపట్ల?
ఎవరు నువ్వు?
నేను రా తలా రామన్న కొడుకు సిద్దుగోడు.
తలారమణ చిద్దుకో నువ్వు.
ఆ పొద్దు ఆ సిర్ల ఎనాన్ని ఎక్కుతా అంటే నువ్వు నేను వద్దురా వద్దురా అని దిగబెరకలా గుర్తు వచ్చి కదా.
గుర్తొచ్చింది ఇప్పుడు.
ఆ ఎంగటమ్మ నువ్వు నేను కోతి కొమ్మ చాడుతా అంటే ఎంగటమ్మ మానెక్కేలకు నువ్వేంది చూపించింది నాకు.
ఏయ్, ఆడ పుల్లుంటే చూపిస్తురా, గుర్తు వస్తుందా?
గుర్తొస్తే కదా. సరే, మంచి మంచి ఎద్దులు కాడి చూపించు.
అయ్, ఈ మందు అంతా నాదేరా.
ఏం నీ గొడ్లన్నీ కండ్లు మెట్టుకరిస్తాండి అయ్యా. దా ఈ జత చెప్పు.
అయ్, దీన్ని గూలు కుదలే.
ఈ పక్క దాన్ని
అవును
ఇంకా గూలుకా తరపుని చూస్తే యాటికి పరిగెత్తుతుందో ఏమో.
అవును. ఏయ్, అది ఇప్పుడిప్పుడు పళ్ళు పడేస్తాండేది.
ఇదా ఇది బాగా దాని జత కాదే ఇదే చెప్పు ఇదే
అదా ఇంకోటి అదని చూడరా.
దాని జతకా దా ఆడ చూడు, ఆ బురికేసినావు చూడు, ఆ గూలు చెప్పు. ఆ రెండు
ఏయ్, అది కుర్తి ఎక్కువ తాగుతుంది.
తాగినే ఉండదులే.
అవునా? సరే అయితే
ఏం రేటు పడతాయి రెండు?
15,000.
ఓ ఈ కాలంలో 15,000?
అవును.
15,000 అంటే కాదు కానీ 36,000 చేసుకో.
కాదురా, రెడ్డి తెలిసినోడు నువ్వు తెలిసినోడు అని ఏందో నేను తక్కువ చెప్తూ మీరు ఆడికంటే ఆడికి అడిగేదా అని.
లాస్ట్ ఏం రేటు చెప్పు.
5,000 చేసుకో లాస్ట్ రేట్.
78,000 ఇస్తా, నీకు ఇష్టమైతే పట్టి, లేకుంటే గమ్మునైపో. మేము ఎద్దులు చేసుకుపోయిన దానికి బాగుపడాలరా. నువ్వు ఏటికంటే వాటికి మాట్లాడితే మాకు వ్యాపారం తెలియదు అనుకుంటువా?
డే, మేము ఎద్దులు మేపుతా ఉంటే మాకు మోసం చేయకూడదురా. ఒక చెన్నికెట్టి తీసుకురావాలి, ఎంత అవుతుంది? పావులు అవుతుంది తెలుసునా?
లాస్ట్ రేటు
లాస్ట్ రేటు 1000 చేసుకో లాస్ట్.
1000 రూపాయలు.
అవును.
97,000. ఇంక నోరు తెరద్దు నా మాట, నీకు దండ పెడతా. 97,000 చేసుకో అంతే.
ఉన్నిలేరా, ఉన్నిలే రేటుకైతే.
ఉన్ని ఒరే మగమయ్యా ఇంకా తగ్గుతాడు అనుకుంటే అట్లా ఉన్నిలే. 97,000 ఉన్ని ఒక చిన్న సహాయం చేయి, పగ్గం కాసి 80,000 తీసేయి.
ఏమి
ఇదా ఎద్దులు కొనిచ్చినప్పుడు పగ్గం కాసి తీరలా వద్దా?
తేవలలే తీయేసిన 96,000 ఉంది, 16,000 ఉంది.
80,000 తీసేయి. ఇంకెంత? 17,000 ఉంది. ఇంకా 17,000 అంటే ఉండు దా దళాలు వద్దులే, ఎద్దులకు కొమ్ము కొప్పులు తెస్తామనుకుండే కాటం దావరకు 16,000 తీసేయి.
ఏయ్, నేను ఎద్దులు అమ్మేసిన, మళ్ళా దాంట్లో ఎట్లా తీసేదే?
చూడు, ఎవరి దగ్గర ఎద్దులు తెచ్చిందంటే గుర్రప్ప అంటావు కదా, పేరు నీదే.
అవునులే, అవును
నువ్వు 16,000 తీసే, ఎండివి తెస్తా కొమ్ము కొప్పులు.
అవునురా, తీయేసిన 16,000 1000.
ఇంకంతేలా వెయ్యింది కదా. దా ఓవర్ బొడ్లకు చూడ బా ఎట్లుండాల ఎద్దులు ఊరు లేకపోతే తన తన మెరసల్లా. ఓవర్ బొడ్లకు 1000 రూపాయలు తీసాయి.
ఊపిరి బుడ్లు ఎద్దులు మేము కదా.
ఎవరు ఎద్దులు అంటే సరాపు గుర్రపుతావు తెచ్చినావంట, తీసేవి.
అవునులే, తీయేసిన 1000.
ఇంకేముందా?
ఏం లేదు కదరా.
ఇంకేమి నా పొట్టకోసి బాకీనే పదా ఖాళీ చేయి. 3 తావులు తీసినావంతే నువ్వేం మా కాడ ఎద్దులు ఇచ్చి పెట్టినలా. ఏ 97,000 అంటే మోహన్ అంట, మాకు తెలియదేమి ఆడ తగ్గించేది రెడ్డియా?
కొన్నావా మరి ఎద్దులు?
కొనుక్కున్నా, పైనేమో 1000 రూపాయలు చెప్పా, 98,000 కొనేసిన.
ఎంత మటుకు పడినాయి? యాళ్ళు రట్లు కొనిండవు?
ఏమి మనమేమి వాని ఇష్టానుసారం మాట్లాడితే 1000 రూపాయలు పెట్టుకుందామా?
రే 1000 ఎక్కువ, 97,000 ఎక్కువ.
ఎద్దులా 1000 ఎక్కువ, ఇదంతా 97,000 పోతే భయ్యా.
రే హై స్కూల్లో నేను చదివింది నువ్వా?
కొత్త కోట
కొత్త కోట్లాడా?
స్కూల్లో, హై స్కూల్లో మా రెండో గలాసే.
ఎన్నో క్లాస్ చదివినవారు నువ్వు? రెండో క్లాస్ చదివిండే వానికి ఎద్దుల బేరం పంపించినా కదా, నాది పొరపాటు.
ఇప్పుడు 95 8 7,000 మనకే పొరపాట.
ఇంకేమిరా?
మున్నీళ్ళు మనం ఉండోళ్ళే, మున్నీళ్ళు పద పనిలో స్వామి 96,000 మిగిలిపోయా.
సరేలే. నా ఏంద్రీ అంటాడవా?
ఏం లేదులే పదా.
ఆయ్ కాల్షం లేక అలాగనే బయలుదేరదామా?
లేదు పోవు.
ఏమి?
నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు వచ్చింటి ఈ ఊరికి. ఇప్పుడు పాల్గొండంతా బాగా పెద్దగా ఇంప్రూవ్ అయింది.
అవును.
ఈ కోమటి పాపన వీధుల్లో తిరుక్కొని అటు చూసుకొని అట్లా వెళ్ళిపోదాం.
ఆహా, ఓహో, ఏమి పాలగుండ్లో చూడాలని ఆశిస్తున్నావా?
కథ ఉండేవరో కథ నిలిచిపోయి అంటాండారా.
నిలదలే, కారు వేసుకొచ్చిన ఎత్తుకొని వెళ్ళిపోదామని చెప్పు.
సుమ్మో ఉంది వేసుకొని వెళ్ళిపోతామా.
శబాష్, అలాగే బయలుదేరదామా?
సరే.
ఆహా, పేరు గల్ల చిన్న ఆ పేరు గల్ల రాఘవుల రెడ్డి రా పైలు ఆ తలారి వాణి వెంట తీసిన రాఘవల రెడ్డి అట్ట కోమంట బాపన వీధి లోపల రెడ్డే పోతాడే ఇప్పుడు. కాకల మంగళ వీధి లోపల రెడ్డే పోతాడే ఇప్పుడు. అట్ట రాగమానియో రచ్చల కాటికి తన చేరినాడే ఇప్పుడు. ఆయతలారి మాట మాత్రమనా ఈ పాలగుండ 16 వీధులు తిరుక్కొని ఈ రాగమాన రచ్చల కాటికి చేరరాగా ఈ తూర్పు మార్గమును చూడగా ఎవరో దేవత ఎదురొచ్చినట్టున్నది కదరా.
తిరుక్కొని రాగా ఆ రానిపా
దగ్గరికి రా నింబర చూద్దాం.
పోతాడయ్యా.
శ్రీ నారసింహయ శ్రీ నారసింహయ సేవించాలేమయ.